ఈ దుర్గా నవరాత్రుల్లో 7వ రోజు అంటే అక్టోబర్ 9న ఆ అమ్మని కాళరాత్రి రూపంలో పూజిస్తాం. ఈ అమ్మవారికి 3 కళ్ళుంటాయని పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజున చదవాల్సిన మంత్రం ఏకవేణి జపకర్ణి పూరానగ్నా ఖరాస్థిత లమ్బోష్ఠీ కర్ణికా కర్ణీ తైల్యభక్త్యా శరీరిణి వామ పాదోల్లసల్లోహలిత కంటకా భూషణ వరమూర్ధధ్వజా కృష్ణ కాళరాత్రిర్భయంకరీ. మృత్యుకే భయకారిణి, ప్రళయకాలంలో యముణ్ణి కూడా నశింపజేయగలిగిన ఆ మూలశక్తి కృష్ణవర్ణంతో త్రినేత్రాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ దేవి వాహనం గార్ధబం అంటే గాడిద. అలాగే ఈవిడ చతుర్భుజి, ఒక చేతిలో ఖడ్గం, ఇంకో చేతిలో ఇనుప ఆయుధం, మూడో చేతిలో అభయముద్ర, నాలుగో చేతిలో వరద ముద్ర ఉంటాయి. కాళరాత్రి దేవి సహస్రార చక్రానికి అధిపతి దేవత. నుదుటన ఉండే యోగా చక్రం అన్నమాట. ఈ అమ్మవారికి ఇష్టమైన రంగు ముదురు నీలవర్ణం. అలాగే కృష్ణ కమలంతో పూజిస్తే ఆ అమ్మకి ఎంతో ఇష్టం. కాళరాత్రి దేవికి నైవేద్యంగా కూరగాయలతో చేసిన శాకాన్నాన్ని పెట్టాలి. అలంకరణ పూరిత ఆరాధన చేసేవారు ఈ రోజున లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధించాలి. అలాగే ఆ అమ్మకి గుడాన్నం అంటే బెల్లంతో చేసిన అన్నాన్ని నైవేద్యంగా చేయాలి.